వ్యవధి ప్రశ్న నెంబర్ 6 bonda uma.
గత 5 సంవత్సరాల్లో 2014-19, 2019-24 మధ్య విపరీతమైనటువంటి అవినీతి జరిగినటువంటి శాఖ అబ్కారీ శాఖ అధ్యక్ష, ఎక్సైజ్ డిపార్ట్మెంట్. దాంట్లో ఏ నియమ నిబంధనలు పాటించకుండా ఇష్టారీతిన అన్ని రకాలుగా వాళ్ళ సొంత మనుషులకి ఇచ్చుకుని చేశారు అధ్యక్ష. దీంట్లో నేను గౌరవ మంత్రివర్యుల్ని అడిగినటువంటి ప్రశ్న 2019లో 19-24 మధ్య మంజూరు చేసిన బ్రెవరీస్ అలాగే మైక్రో బ్రెవరీస్ వివరాలు అడిగాను అధ్యక్ష. బ్రెవరీస్ లేవు, మైక్రో బ్రెవరీస్ అని ఇచ్చారు అధ్యక్ష. దాంట్లో బి ప్రశ్నకి సమాధానంగా బి ప్రశ్న లైసెన్సులు జారీ చేయటంలో ఏవైనా మార్గదర్శకాల ఉల్లంఘన గుర్తించటమైందనంటే లేదండి అని అధ్యక్ష రాశారు అధ్యక్ష. ఇది చాలా బాధ్యతారాహిత్యమైనటువంటి సమాధానం అధ్యక్ష. ఎందుకంటే అధికారులు కూడా ఆలోచన చేయాలి, మంత్రివర్యులు కూడా ఆలోచన చేయాలి. మరి ఇదే మంత్రి గారు కూడా చాలాసార్లు ఆ రోజున ప్రెస్ స్టేట్మెంట్లు, ఆ రోజున జరిగినటువంటి అవకతవకల మీద గతంలో కూడా ఈయన ఎక్సైజ్ మంత్రిగా పనిచేశారు, ఆయనకు తెలుసు జరిగినటువంటి అంశాలన్నీ. పూర్తిగా అనేక అవకతవకల మధ్య చాలా ఇన్ఫ్లుయెన్స్లు, ఏ మార్గదర్శకాలు కూడా లేకుండా తమ సొంత వారికి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి, తమ సొంత మనుషులకి ఇచ్చుకున్నారు. అనేక వ్యవస్థల్ని మేనేజ్ చేశారు అధ్యక్ష. కొన్ని వ్యవస్థల పేర్లు హౌస్లో చెప్పకూడదు కానీ అధ్యక్ష, వాళ్ళ ఇష్టం వచ్చిన వాళ్ళకి నేను అడుగుతా ఉన్నాను అధ్యక్ష. ఇక్కడ 5 మైక్రో బ్రెవరీస్ పేర్లు ఇచ్చారు అధ్యక్ష. మెసర్స్ ప్రో బ్రెవరీ అని ఇచ్చారు, లక్ష్మీ సాయి ఎంటర్ప్రైజ్ అని ఇచ్చారు, బింగే బ్రెవరీస్ అని ఇచ్చారు, హ్యాంగ్ ఓవర్ బ్రెవరీ అని ఇచ్చారు, అలాగే ఇంకో బ్రెవరీ పేరు ఇచ్చారు అధ్యక్ష. ఈ 5గురికి ఇచ్చిన ఏ విధమైన మార్గదర్శకాలు ఇచ్చారో సభ ముందు పెట్టే పరిస్థితి మంత్రివర్యులకి అలాగే ప్రిన్సిపల్ సెక్రటరీ గారికి, అధికారులకి ఉందా? ఉంటే పెట్టండి, తీసుకురండి. మేము అడిగిన ప్రశ్న ఏంటి? దాంట్లో క్లియర్గా అడిగాము స్పష్టంగా, ఏ విధమైన మార్గదర్శకాలు ఇచ్చారు, ఏ విధమైన మార్గదర్శకాలకు ఉల్లంఘించారని. ఏమీ లేకుండా బాధ్యత రాహిత్యంగా ఒక సమాధానం ఇక్కడ లేదండి, లేదంటే జరగలేదండి, ఈ ప్రశ్న ఉత్పన్నం కాదండి అని చెప్పి ఒక సింపుల్ పేపర్ ఒకటి ఇచ్చేసి దీనికి చెప్పడం సభని తప్పుదారి పట్టించడం అధ్యక్ష. మేము అడుగుతుంది ఏంటంటే దీంట్లో గతంలో 2014, 2019లో చంద్రబాబు నాయుడు గారు గత ప్రభుత్వంలో మీరు కూడా మంత్రివర్యులుగా ఉన్నారు. ఇప్పుడు ఈయన ఎక్సైజ్ మంత్రి కూడా అప్పుడు మంత్రిగా ఉన్నారు అధ్యక్ష. అప్పుడు చాలా ట్రాన్స్పరెన్సీగా పాలసీలన్నీ ఉండే, ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో అన్ని బ్రాండ్లు కూడా దొరికాయి అధ్యక్ష. ఇప్పుడంతా జగన్మోహన్ రెడ్డి దయ వల్ల బూమ్ బూమ్ బీర్లని, డామ్ డామ్ విస్కీలు అని చెప్పి ఇష్టం వచ్చినటువంటి పిచ్చి బ్రాండ్లను ఇచ్చి ఎంతోమంది అసలు ప్రాణాలు కోల్పోయి హాస్పిటల్లో లివర్లు, కిడ్నీలు అన్నీ ఎగిరిపోయే పరిస్థితి వచ్చింది అధ్యక్ష. అసలు పక్క రాష్ట్రాల్లో కానీ ఇండియన్ మేడు లిక్కర్ కానీ, పక్క రాష్ట్రాల్లో దొరికే బ్రాండ్స్ కానీ, ఒక బీర్లు అయితే కింగ్ ఫిషర్ లాంటివి కానీ, బడ్వైజర్లు కానీ, బీరు ప్రియులు చాలా మంది ఉంటారు అధ్యక్ష. ఈ మైక్రో బ్రెవరీస్ కానీ, బ్రెవరీస్ కానీ బీర్లు తయారు చేసే కంపెనీలు మరి ఎంతో ఇన్వెస్ట్మెంట్తో ఎంతో చాలా క్వాలిటీగా చేసే బ్రాండ్లు ఒక్కటి కూడా గత 5 సంవత్సరాల్లో దొరకపోవటం, వీళ్ళు ఇష్టం వచ్చినటువంటి డూప్లికేట్ బీర్లని, డూప్లికేట్ వ్యవస్థల్ని చేశారు అధ్యక్ష. దీని మీద టోటల్ ఎంటైర్ మద్యం రెవెన్యూ, మద్యం పాలసీ మీద టోటల్గా విచారణ జరగాల్సినటువంటి అవసరం అధ్యక్ష. ఇప్పుడే డిప్యూటీ సీఎం గారు వీళ్ళందరూ కూడా చాలా వ్యవస్థల మీద ఇప్పటికే వైట్ పేపర్లు ఇచ్చాం, చాలా వ్యవస్థల మీద మనం అవినీతి జరిగిందని మాట్లాడుకుంటా ఉన్నాం. వీటిలన్నింటిలో అబ్కారీ శాఖ అనేది చాలా పెద్ద అవకతవకలు, అవినీతి జరిగినటువంటి శాఖ అధ్యక్ష. దీని మీద మనం ప్రత్యేక దృష్టి పెట్టి ఇప్పుడు మన పంచాయతీరాజ్ గారు విషయంలో ఎలాగైతే మనం 2-3 గంటలు డిస్కషన్ పెట్టారు, కనీసం దీనికి ఒక స్పెషల్ టైం ఒక 1 అవర్ అని కేటాయించి దీంట్లో నిజాలు నిగ్గు తేల్చాలి అధ్యక్ష. దీంట్లో చాలా అవకతవకలు జరిగినాయి, చాలా అవినీతి జరిగింది. హైదరాబాద్లో కూర్చొని పేమెంటు, అక్కడ పేమెంట్ కడితే ఇక్కడ తాడేపల్లిలో ఇండెంట్ ఇచ్చారు అధ్యక్ష. దాని మీద వాళ్ళ వాసుదేవ్ రెడ్డి అని అధికారి మీద కూడా కంప్లైంట్లు ఇస్తే ఆయన పరారులో ఉన్నాడు అధ్యక్ష. చాలా మంది అధికారులు ఇప్పుడు పరారులో ఉన్నారు, గతంలో 5 సంవత్సరాలు పనిచేసినటువంటి అధికారులు. వీళ్ళందరి మీద విచారణ జరగాలంటే సమగ్ర ఒక మైక్రో బ్రెవరీసో బ్రెవరీసో కాదు అధ్యక్ష, టోటల్గా ఎక్సైజ్ పాలసీ మీదే చర్చ జరగాలి అధ్యక్ష. సభకు నిజాలు తెలియాలి, సభ ద్వారా ప్రజలకి వాస్తవాలు తెలియాలి అధ్యక్ష. ఆ విధంగా మనం చర్యలు తీసుకుంటే బాగుంటుందని నా ఉద్దేశం అధ్యక్ష. సమాధానం మాత్రం ఖచ్చితంగా సభకి ఖచ్చితమైనటువంటి వాస్తవాలు తెలియజేయమని మీ ద్వారా మంత్రివర్యులు కోరుతున్నాను అధ్యక్ష.
మంత్రి గారు విపులంగా చెప్పండి సార్.
విపులంగా చెప్పండి అధ్యక్ష. నమస్కారాలు అధ్యక్ష, ధన్యవాదాలు.
బయట పబ్లిక్ లో కొద్దిగా పేరు వస్తుంది.
గౌరవ సభ్యులు బోండా ఉమామహేశ్వరరావు గారు అడిగినటువంటి ప్రశ్న అధ్యక్ష, అంటే వారు అడిగింది బ్రేవరీస్, మైక్రో బ్రేవరీస్ గురించి అడిగారు అధ్యక్ష.
ఈ బ్రేవరీస్, మైక్రో బ్రేవరీస్ గురించి ముందు నేను సమాధానం చెప్పినాక మిగతా విషయాలను కూడా చెప్తాను అధ్యక్ష. ఈ బ్రేవరీస్ అనేది అది ఒక ఎక్కువ లార్జ్ ప్రొడక్షన్ చేసే బ్రాండ్స్ కొన్ని బ్రేవరీస్ అంటారు అధ్యక్ష. మైక్రో బ్రేవరీస్ అంటే ఎక్కడన్నా ఒక రెస్టారెంట్లోనో లేకపోతే ఒక బార్లోనో పెట్టేదాన్ని అక్కడే ప్రొడక్షన్ చేసి లైవ్గా ఇచ్చేదాన్ని మైక్రో బ్రేవరీ అంటారు అధ్యక్ష. దీనికి సంబంధించి లాస్ట్ 5 సంవత్సరాల్లో బ్రేవరీలు అయితే ఎవరు పర్మిషన్ ఇవ్వలేదు అధ్యక్ష. అట్లాగే మైక్రో బ్రేవరీలకు పర్మిషన్ ఇచ్చారు. అవి కూడా Messrs proprietor brewery LLP Nellore 2/8/2021లో, Messrs Shri Lakshmi Sai enterprises Rajahmundry 2/8/2021లో, Messrs Binge breweries private limited Vijayawada 2/8/2021లో, Messrs hangover brewery Vijayawada 23/12/2021లో, Messrs ant hill brewing micro brewery 19/1/2024లో ఇవ్వడం జరిగింది అధ్యక్ష. అలాగే లైసెన్స్ జారీ చేయడంలో ఏవైనా మార్గదర్శకాలు ఉల్లంఘనలు గుర్తించడం అయిందా అని అడిగారు అధ్యక్ష. ఇప్పుడు దాని మీదే ప్రజెంట్ అయితే ఇంకా డీప్గా వెళ్ళాల్సి అధ్యక్ష, డీటెయిల్గా ఎంక్వైరీ చేయాల్సినటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక్క బ్రేవరీసే కాదు, డిస్టరీస్ కానీ ఇవన్నీ కూడా చాలా డీటెయిల్గా వెళ్ళాల్సింది ఉంది. అలాగే చర్యల గురించి అడిగారు అధ్యక్ష. మొన్ననే గౌరవ ముఖ్యమంత్రి గారు వైట్ పేపర్ కూడా సభకి ఆ రోజు చర్చ కూడా పెట్టడం కూడా జరిగింది అధ్యక్ష. ఆ చర్చలో చాలా డీటెయిల్గా ఇచ్చారు అధ్యక్ష, ఏ రకంగా వాళ్ళు అవినీతి చేయడానికి కార్యక్రమాలు. ఎందుకంటే ప్రజలకి దీని మీద కొంతమంది ఆల్రెడీ ఎడిక్ట్ అయిపోయి ఉంటారు అధ్యక్ష. దాని మీద కంపల్సరీ దాన్ని అందుబాటులో ఏది ఉంటే అది వాళ్ళు తీసుకుంటారు. ఎందుకంటే ఉదయం నుంచి సాయంత్రం వరకు కష్టపడతారు, సాయంత్రం వచ్చిన తర్వాత ఎంతో కొంత తీసుకోవడం వాళ్ళకి అలవాటు ఉంటుంది అధ్యక్ష. దాన్ని ఆసరాగా తీసుకుని గత ప్రభుత్వంలో గౌరవ ముఖ్యమంత్రి మరి ఆనాడు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు దీన్ని ఏ రకంగా వ్యవస్థలన్నీ భ్రష్టు పట్టించాలో కూడా చాలా డీటెయిల్గా మొన్న మరి ఉమామహేశ్వర గారు ఆ రోజున ఉన్నారేమో డీటెయిల్గా చెప్పారు అధ్యక్ష. ఎక్కడి నుంచి దాన్ని ఎలా ఏ రకంగా వాళ్ళు కొలగొట్టారనేది గౌరవ ముఖ్యమంత్రి గారు సభకి చెప్పడం కూడా జరిగింది అధ్యక్ష. ఇది చాలా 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 దుర్మార్గంగా వాళ్ళు చేశారు అధ్యక్ష. అట్లాగే బీర్ కంపెనీలు కూడా గతంలో ప్రొడక్షన్ కూడా తగ్గించారు అధ్యక్ష. ఎందుకంటే బీర్ గురించి ముందు చెప్తాను, తర్వాత మిగతా విషయాలు చెప్తాను. ప్రొడక్షన్ కెపాసిటీలు కూడా వాళ్ళకు ఉన్నటువంటి కెపాసిటీలు మెయిన్ యూబీ యునైటెడ్ బ్రేవరీస్ అనే వాళ్ళది, అది చాలా ఇంటర్నేషనల్ కంపెనీ అధ్యక్ష. అట్లాగే ఐరిటోస్ బ్రూవరీ, ఎస్ఎన్జి బ్రూవరీ, ఈ మూడు గతంలో ఉండే అధ్యక్ష. తర్వాత ఈ 5 సంవత్సరాల్లో ఇవి కాకుండా వాళ్ళు ఇష్టం వచ్చినట్లు వేరు వేరు బ్రాండ్ల పేర్లు పెట్టేసి వీటిని అన్నిటి కూడా కొల్లగొట్టుకుని బయట నుంచి తీసుకొచ్చి వాళ్ళందరూ కూడా మరి ఆ బీర్లన్నీ కూడా పనికిరాని బూమ్ బూమ్ మీరందరూ కూడా మన అధ్యక్ష. ఒక రాజా మాస్టర్ అని చెప్పి ఒక డాన్స్ మాస్టర్ కూడా ఇదిగో బూమ్ బూమ్ బీర్ తాగుతున్నా తేడాగా ఉందన్నాడు. రెండో రోజు చచ్చిపోయాడు అధ్యక్ష. ఆయన ఆ వీడియో కూడా మనం ఆ రోజున చెప్పడం జరిగింది. నేను తాగుతున్నాను, ఆంధ్ర వస్తే ఇంతకంటే నాకు వేరే దొరకట్లేదు కాబట్టి తాగుతున్నాను కాబట్టి నాకు ఏదైనా జరగవచ్చు అన్నాడు. మూడో రోజు అలాగే చనిపోవడం జరిగింది అధ్యక్ష. ఇలాంటివి చాలా చెప్పుకోలేనటువంటి దారుణాలు చాలా జరిగినాయి అధ్యక్ష. ఇలాంటిది బీర్ సేల్ కూడా పడిపోయింది అధ్యక్ష. 50% సేల్ 2018-19 లాస్ట్లో చూసుకున్నట్టయితే ఉన్న సేల్కి ఇప్పుడు ఉన్నటువంటి సేల్ 50% పడిపోయింది. ఎందుకంటే యువత ఎక్కువగా బీర్ని లైక్ చేస్తారు అధ్యక్ష. అది ఆ బీర్ని